సర్వేంద్రియాణం నయనం ప్రధానం అంటే ఇప్పుడు మనం ఏం టాపిక్ చెప్పుకోబోతున్నామో మీకు అర్థమైంది కదా. కండ్ల గురించి. కండ్లు మన జీవితంలో ఎంత ప్రధాన పాత్ర పోషిస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక కొత్త వ్యక్తి యొక్క క్యారెక్టర్ ని తెలుసుకోవడానికి మన కళ్ళు చాలా ఉపయోగపడతాయని చాణక్యుడు చెప్పాడంట. ఆ చాణక్యుని వ్యూహాలను ఇప్పటికీ డిటెక్టివ్లు, సిబిఐ ఆఫీసర్స్ వాళ్ళ యొక్క ఇన్వెస్టిగేషన్ లో అతని యొక్క వ్యూహాలను వాడుకుంటారు. ఎలా అంటే బాడీ లాంగ్వేజ్ లో అతి ముఖ్యమైన కళ్ళు. ఒక వ్యక్తి మన కళ్ళలోకి సూటిగా చూడలేకపోతున్నాడు, చూపు మరల్స్తున్నాడు అని అంటే ఏదో అభద్రత భావం ఉన్నట్టు, లేదంటే మన దగ్గర ఏదో దాచిపెడుతున్నట్టు. అదే ఒక వ్యక్తి తీక్షణంగా మనల్నే చూస్తాండు అని అంటే ఏదన్నా ఆకర్షణ అయి ఉండాలి, లేదా మన మీద కోపమైన అయి ఉండాలి, లేదా మనల్ని మోసం చేయడానికి రెడీగా ఉండాలి. అలాంటి వాళ్ళే అలా చూడగలుగుతారంట. సో కళ్ళు అనేవి మనకి ఎంత బాగా ఉపయోగపడుతున్నాయో అర్థమవుతుంది కదా. బాడీ లాంగ్వేజ్ లో మొదటగా మన కళ్ళు. అందుకే రచయితలు కూడా సాంగ్స్ ఎంత చక్కగా రాస్తారండి. గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తుంది. నీ మనసులో నువ్వేమనుకుంటానో నీ కళ్ళల్లో ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడవెందుకు అంటే నువ్వేదో దాచి పెడుతున్నావు, నా కళ్ళలోకి సూటిగా ఎందుకు చూడలేకపోతున్నావు అని అడగడానికి ఉపయోగపడుతుంది. అంటే ఒక వ్యక్తి యొక్క క్యారెక్టర్ని మనం తెలుసుకోవడానికి వ్యక్తి ఆత్మకు కళ్ళు కిటికీల వంటివంట. సో కళ్ళను జాగ్రత్తగా జాగ్రత్తగా ఉంచుకోండి. ఎక్కువ తక్కువగా టీవీలు చూసుకుంటూ, మొబైల్స్ చూసుకుంటూ సైట్ తెచ్చుకొని హెల్త్ను పాడు చేసుకోకండి. ఓకే.